ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం. ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం. ఎదురు చూసింది నిదుర కాచింది కలువ నీ కోసమే. వెలుగు వైరావోయి వెలుతురే తేవోయి. ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం. జుమ్ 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 జుమ్. కదలిపోయే కాలమంతా నిన్ను నన్ను నిలిచి చూసే, కలలు కన్నా కౌగిలింత వలపు తీపి వలలు వేసే, భ్రమరనాదాలు భ్రమరనాదాలు ప్రేమ గీతాలై పరిమళించే నోయి. పున్నమై రావోయి నా పుణ్యమే నీవోయి. ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం. జుమ్ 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 జుమ్. నవ్వులన్నీ పువ్వులైనా నా వసంతం నీకు సొంతం. పెదవి దాటే ఎదను మీటే ప్రేమ బంధం నాకు సొంతం. ఇన్ని రాగాలు ఇన్ని రాగాలు నీకు అందించే రాగమే నేనోయి, అనురాగమే నీవోయి, అనురాగమే నీవోయి. ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం. జుమ్ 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 జుమ్. ఈ పాట ఎక్కడో విన్నట్టుంది కదూ. అమితాబ్ బచ్చన్ సినిమాలు చూసే ప్రేక్షకులందరికీ ఈ పాట ట్యూన్ వినగానే ఒక మహత్తరమైన శ్రావ్యమైన గీతం గుర్తుకొస్తుంది. ఆ పాటను పాడింది చాలా హుషారైనటువంటి గాయకుడు కిషోర్ కుమార్ గారు. ఆ పాట పల్లవి ఒకసారి చూద్దాం. లా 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 లా. ఓ సాథీ రే तेरे बिना भी क्या जीना, तेरे बिना भी क्या जीना, ओ साथी रे तेरे बिना भी क्या जीना. फूलों में कलियों में सपनों की गलियों में, फूलों में कलियों में सपनों की गलियों में, तेरे बिना कुछ कहे ना, तेरे बिना भी क्या जीना. ఆకాశ వీధుల్లో వెన్నెల దీపాలు జాబిలి అందాలను కనువిందుగా చూపించే క్షణం మధురోహాలు, అంటే మధురమైన ఊహలు. వాటి ప్రభావంలో మత్తెక్కించే తీపి కలల ఆవిష్కారం సర్వసాధారణం. మలయ సమీరంలో మధుపం మధుర రాగాల సవ్వడికి సౌందర్య సంపన్నమైన అందమైన విరులు, సుందరమైన పూదోటలు పులకించి ప్రణమిల్లుతాయి. అందమైన మనస్సు, సుందరమైన రూపం సహజీవనం చేస్తే జనించే సౌందర్య భావ వీచికలు హృదయాన్ని వశపరుచుకొని జోలపాటతో ఉయ్యాలలు ఊపుతాయి. సృష్టిలో సౌందర్యానికి అజరామరమైన ప్రేమకు ఉన్న మైత్రి బంధం అది. ఒకసారి మీరు ఆలోచించండి. కళాకారులు, కళారాధకులు, కళాస్రష్టలు, కళా విశారదులు కించిత్ భిన్నమైన ఆలోచన దృక్పథం కలిగి ఉండడం అఫ్కోర్స్ కొంత పరిశీలనాత్మక దృష్టితో చూస్తే మనకు అర్థమవుతుందని నా అభిప్రాయం. ఆజానబాహుడైన కృష్ణరాజు గారు, ఆయన సమకాలీనులైన కృష్ణ శోభన్ బాబు గారుల నటనతో పోలిస్తే ఆయన నటనా శైలి కొంత వైవిధ్యభరితంగా ఉంటుంది. ప్రత్యేకమైన అభిరుచి కలిగి ఉన్నటువంటి వీరాభిమానులు ఆయనకు లెక్కను మించినంతమంది ఉన్నారు. ఇంకా హీరోయిన్ల విషయానికి వస్తే భానుమతి, సావిత్రి, అంజలి, కృష్ణకుమారి, దేవిక వంటి పాతతరం హీరోయిన్ల శకం ఒక దశాబ్ద కాలం ఉంది. అది నేను అనుకుంటాను తెలుగు చిత్రసీమకు స్వర్ణయుగం లాంటిది, అది అజరామరం కూడా. ఆ తరువాత అంటే నటనా వైదుష్యం మరియు అభినయ వైవిధ్యం కలిగిన మహిళా నటీమణులు శ్రీదేవి, జయప్రద, జయసుధ. అందంగా అద్భుతమైన నటన, అందమైన ప్రేమ భావాలను అలవోకగా పలికించే సామర్థ్యంతో తెలుగు ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ముఖ్యంగా లవ్ సబ్జెక్ట్ను ప్రధానంగా తీసుకొని చిరకాలం ప్రేక్షకుల హృదయాలలో నిలిచిపోయే వెండితెర అద్భుతాలను సృష్టించారు ఈ అందమైన నాయికలు. బంగారు మేనుఛాయతో స్వర్గలోక అందాలు పోతపోసిన అతిలోక సౌందర్యరాశి జయప్రద గారు. నటరత్న గారు పాతతరం నాయికలతో ప్రేమ సుధా మదనం చేసి ఆ తరువాత జయప్రద వంటి రెండవ తరం కథానాయికలకు ప్రేమ పాఠాలు చెప్పి వారిని నటనలో లబ్ధ ప్రతిష్ఠితులను చేశారు. అది the great NTR. అయితే ఈ వీడియోకు సంబంధించినంత వరకు కృష్ణంరాజు జయప్రదల కాంబినేషన్ అసామాన్యమైన ప్రజాదరణ పొందింది. అందమైన పొందిక వారిద్దరిది. వారి మధ్య చిత్రీకరించబడిన యుగల గీతాలు అత్యంత సుందర మనోహర దృశ్య సంభావిత సమున్నత రాగమాలికలు. చిత్రీకరణ ఎవరిదో కాదు, the great Dasari గారిది. మనం విన్న పాట రంగూన్ రౌడీ చిత్రంలో బాలు సుశీలమ్మలు పాడిన శ్రావ్యమైనటువంటి గీతం.
కృష్ణంరాజు జయప్రద గారుల కాంబినేషన్తో వచ్చినటువంటి సినిమా పులి బెబ్బులి. ఈ చిత్రంలో ఒక అద్భుతమైన గీతం ఉంది. పరిమళించు వెన్నమిలో ప్రణయవీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయవీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయవీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో. ఆ పరిమళించు పున్నమిలో ప్రణయవీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయవీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో. పరిమళించు పున్నమిలో ప్రణయవీణ పలికింది. ఆ ఆ నవ్వగనే నవయౌవనమే పువ్వులు రువిందిలే, తానే విరితేనై తానాలు ఆడిందిలే. నిన్నుగని ఎదకోయిలగా రాగాలు తీసిందిలే, నాలో ఎలమావి ఉయ్యాలలూగిందిలే. చెలిమికిదే చైత్రమని నాశ పూసింది అందాల బృందా విహారాలలో. పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది.
అందమిదే మకరందమిదే నా జీవితానందమే, నాలో కెరటాలై ఉప్పొంగిపోయిందిలే. బంధమిదే సుమగంధమిదే ఏ జన్మ సంబంధమో, నాలో విరితావి వెదజల్లిపోయిందిలే. జాబిలిగా వెన్నెలగా ఈ జంట కలిసింది కార్తీక పూర్ణిందు హాసాలలో. పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది, పరిమళించు పున్నమిలో ప్రణయ వీణ పలికింది. మౌనమే గానమై మధుమాస వేళలో, మౌనమే గానమై మధుమాస వేళలో, లలలా లలాలా లలలా లలాలా. వీటూరి కలం నుండి అందంగా జాలువారిన ప్రేమగీతం ఈ పాట. ఎన్నో మంచి పాటలకు సంగీతం అందించిన రాజన్ నాగేంద్ర గారు చేసినటువంటి మ్యూజిక్ మ్యాజిక్. ఈ చిత్రంలో ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, one of the greatest actors of all times మన మెగాస్టార్ గారు విలన్ పాత్ర పోషించారు. ఆశ్చర్యంగా ఉంది. సరదా అయిన విషయం ఏంటంటే, ఆ రోజుల్లో సినిమాల పేర్లు ధైర్యం, పౌరుషం, సాహసానికి ప్రతీకలైన సింహం, పులి, చిరుత వంటి పదాలతో మొదలయ్యేవి. అదొక ట్రెండు, ముఖ్యంగా కృష్ణరాజు సినిమాలు. సాహిత్య విలువలు కలిగి శ్రావ్యత ప్రధానమైన వైవిధ్యం కలిగిన పాటలను మనం పాడుకుంటున్నాం. మరొక అందమైన వీడియోతో మిమ్మల్ని కలుసుకునే ముందు ఒక విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. ఎస్పి బాలుగారు దివంగత గాయకుడు, అద్భుతమైన కళాస్రష్ట, గానం కాదు, తెలుగు భాష మీద అద్భుతమైనటువంటి పట్టు కలిగిన మహానుభావుడైన అతను చిన్నారులను ఆశీర్వదించే క్రమంలో ఎన్నో విషయాలను పెద్దలకు తెలియజేశారు. మనం అవన్నీ మననం చేసుకుంటే ఇంత విద్వత్తు కలిగినటువంటి మహానుభావుడు మనను వదిలేసి దివికి వెళ్ళిపోయాడనేటువంటి విషయం చాలా విచారకరమైంది. ఆయన లీగసీ ఏదైతే ఉందో దాన్ని యువ గాయకులు యువగళాలతో అందంగా ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. మరొక అందమైనటువంటి మధుర సుమాల అల్లరి వీచికలను, సరదాగా ఉండేటువంటి పాటలను కొన్నిటిని ఎంపిక చేసుకొని మీకోసం మరొక వీడియో చేసుకుంటాను. ఆదరిస్తున్న మిత్రులందరికీ, ఆత్మీయ మిత్రులందరికీ మరొకసారి నా కృతజ్ఞతలు, అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తాను. ఈ పాటల ప్రస్థానం డెఫినెట్గా ముందుకు సాగుతుందని, దీనిలో మీరంతా పాలు పంచుకుంటారని, ప్రోత్సాహం అందిస్తారని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను ఇంతటితో. Bye my friends.